మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడు వారు క్షేమంగా నుందురు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు మన క్షేమాన్ని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. అన్ని కూడా దేవుడు సమకూర్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని బట్టి మనం ఆనందించే వారిగా, సంతోషించే వారిగా ఉండాలి. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. పడిపోయిన స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థించే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవునితో మన సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా ఉండాలి. దేవుడు హృదయ గాయాలను కట్టే దేవుడై ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సమాధానం అనుగ్రహిస్తాడు. నెమ్మది దేవుడు మనకు దయచేస్తాడు. మన జీవితాల అద్భుతకాల ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. మనల్ని దేవుడు బలహీనతలన్నీ కూడా తొలగించి మనకు బలము, శక్తిని, ఆరోగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. విడుదల అనుగ్రహిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకు కావాల్సిన అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడై ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, మాకు క్షేమాన్ని దయచేసే దేవుడు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. నీ యందు తండ్రి భయభక్తులు మళ్ళీ దయచేయండి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీ మాటకు లోబడే వారిగా ఉండాలి ప్రభా. చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి ప్రభా. అయా ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించే వారిగా ఉండాలి ప్రభా. అయా సెలవు కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు నాయన. హృదయ వేదన తొలగించి ప్రభా సంతోషాన్ని, సమాధానం, నెమ్మది దయచేసే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా.
అయ్యా మమ్మల్ని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన తండ్రి నీకు వందనాలు ప్రభా. నువ్వు చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించే వారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరికి బాధ సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు క్షేమాన్ని దయచేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిళ్ళు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.